ఏపీ ప్రజలకు సంచలన నిర్ణయం. ఏపీలో సంచలన వ్యాప్తంగా కీలక సర్వే. సీఎం జగన్మోహన్ రెడ్డి సంచలన నిర్ణయం. పంతొమ్మిది నుండి ఈ నెల పంతొమ్మిది నుండే ఈ నెల పంతొమ్మిది నుండే. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఏపీలో వాలంటీర్ల ద్వారా ఇంటింటి సర్వే చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ సర్వేలో అతి ముఖ్యమైన కారణం ఏంటని చూసుకున్నట్లయితే ఏపీలో సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కావచ్చు, ఉద్యోగాల కల్పనలో కావచ్చు, విద్యార్థులకు సంబంధించి సీట్లు కేటాయింపులో కావచ్చు, ఇప్పటి వరకు జరుగుతున్న ఏదైతే రిజర్వేషన్లు ఉన్నాయో వాటిలో మార్పులు కావచ్చు. సో కుల గణన అయితే జరగబోతుందన్నమాట. అందువల్ల చూసుకుంటే ఇంటింటికి వెళ్ళి కుల గణన క్యాస్ట్ సర్వే అయితే జరుగుతుందన్నమాట. ఈ క్యాస్ట్ సర్వే అనేది మనకి పంతొమ్మిదో తారీఖు నుంచి, అంటే సంక్రాంతి తర్వాత రోజు నుండి ఈ క్యాస్ట్ సర్వే అయితే జరుగుతుంది. ఈ క్యాస్ట్ సర్వే జరిగిన తర్వాత ఒక మంచి గుడ్ న్యూస్ ఏంటంటే అక్కడ ఉన్న కులాలను బేస్ చేసుకొని పర్సంటేజ్ని బట్టి దాన్ని బట్టి పథకాలు ఇంప్లిమెంట్ చేయడం కావచ్చు, ఉద్యోగాల్లో అవకాశం కావచ్చు, విద్య అంటే విద్యా అవకాశాలు కావచ్చు, అనేక అవకాశాలు అయితే కల్పించబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.